శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక అంగరక్షకుడు. రాసిన వారు పాలంకి వెంకటరామచంద్రమూర్తి, మద్రాసు. పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాడు. ఆయన ఉత్త చూపుల బొమ్మే కాని పొట్ట చింపిన అక్షరం ముక్క రాదు. ఆ మాటకు వస్తే సామాన్య మానవుడికి ఉండేపాటి తెలివితేటలైనా లేవు. పైగా ఆయనకు ఎంత తోస్తే అంతేగాని బ్రహ్మరుద్రులు వచ్చి చెప్పినా వినిపించుకునేవాడు కాడు. ఇటువంటి వానితో ఎలా వేగడం? ఒకనాడు ఆ రాజు వేటకు వెళ్ళేసరికి అడవిలో ఒక పెద్ద కోతి కనపడింది. అది బాగా మనిషంత ఎత్తు ఉంది. సరిగ్గా మనిషిలాగానే నిల్చునుంది కూడా. ఆ కోతి అడుగులు వేసుకుంటూ అటూ ఇటూ నడుస్తూ ఉంటే రాజు దానివైపు చోద్యంగా చూడసాగాడు. అలా చూసిన కొద్దీ ఆయనకు దానిపైన మక్కువ ఎక్కువై చివరకు ఇటువంటి వింత జంతువు మన సంస్థానంలో లేకపోవడం ఏమిటి అని కూడా అనిపించింది. వెంటనే దాన్ని పట్టుకోండంటూ భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. ఇదేమిటి, రాజుకు మతిపోయిందా ఏమిటి? పౌరుషానికైతే పులిని పట్టాలి, విందుకైతే లేడినో అడవి పందినో పట్టాలి, అంతేగాని కోతిని పట్టుకోవడం ఏమిటి విడ్డూరం, ఎక్కడా కనలేదు వినలేదు అని వేటగాళ్లందరూ చాటును అనుకున్నారు. కానీ అనుకుని లాభమే ఉన్నది, రాజుగారి ఆజ్ఞ దాటడానికి వీల్లేదాయే. ఆయన ఇష్టప్రకారం ఆ కోతిని పట్టి కోటకు తీసుకుపోయారు. నగరం చేరుకోగానే రాజు తన మంత్రిని రప్పించి, ఓయి మంత్రి, ఇతను ఎవరనుకున్నావు? నరుడిని మించిన వానరుడు. ఆ కాళ్ల పొంకం చూడు, కండపుష్టి చూడు, మనిషికి అతనికి తేడా ఏమున్నది? మనిషికి ఉన్నంత నేర్పు అతనికి ఉన్నట్టే కనపడుతున్నాడు. కనుక ఇతనిని మన తాలీంఖానాకు పంపించి కుస్తీ, కత్తిసాము, కసరత్తు మొదలైన సమస్త విద్యల్లోనూ తర్ఫీదిప్పించినట్టయితే గొప్ప వస్తాదవుతాడు. ఇటువంటి గొప్ప వస్తాదు సంస్థానంలో ఉన్నాడంటే మనకు ఎంత కీర్తి వస్తుంది అంటూ ఉత్సాహంతో చెప్పాడు. రాజు చెప్పినది విన్న తర్వాత మంత్రి, మహాప్రభు, తమరు సెలవిచ్చినదంతా బాగానే ఉంది. అయితే కుక్కబుద్ధి కోతి బుద్ధి నిలకడ మీద ఉండవంటారు పెద్దలు. అటువంటప్పుడు మన కోతికి సాము నేర్పించి కత్తులు కటార్లు చేతికిస్తే మరేమైనా ఉన్నదా? అదంతా చాలా ప్రమాదం. కనుక మన వానర శిఖామణిని వినోదం కోసం జంతుశాలలో ఉంచితే అందరూ చూసి ఆనందిస్తారు. కనుక అలా చేయటం మంచిదని నా అభిప్రాయం అని మనవి చేశాడు. మూర్ఖుడైన రాజుకి మంత్రి మాటలు చెవికెక్కనే లేదు. తన ఆజ్ఞ నెరవేరి తీరాలని మళ్లీ నొక్కి చెప్పాడు. చేసేది లేక మంత్రి ద్రోణుని మించిన ఒక ప్రవీణుని నియమించి కోతికి సమస్త విద్యలు నేర్పించాడు. ఆ విద్యలన్నీ దానికి ఇట్టే వచ్చేశాయి. ఇలా ఉండగా వానర శిఖామణికి విద్య ఎంతవరకు వచ్చిందో పరీక్ష చేయాలని ఒక రోజున రాజుగారికి సరదా పుట్టింది.
పరీక్షకు అవసరమైన ఏర్పాట్లన్నీ జరిగాయి. దర్బారు కిటకిటలాడుతున్నది. అయ్యా ఆచార్యుల వారు, మీ శిష్యుని విద్యా కౌశలము ప్రదర్శించమనండి, చూద్దాం అన్నారు రాజుగారు. అప్పుడు గురువుగారు ఒక చెట్టు మీద పిట్టను కోతికి చూపించి దానిని కొట్టి రమ్మని సంజ్ఞ చేశారు. గురువుగారి ఆజ్ఞ శిరసా వహించి సభలో వానరుడు అందరూ వరకు ఆశ్చర్యం కలిగేటట్టుగా ఒరలో నుంచి చుర్రున కత్తి తీసి చెట్టుపై కంటా పెరిగెత్తిపోయి పక్షి తల నరికి పారేశాడు. పక్షి తలకు తల, మొండెముకు మొండెము కింద పడిపోయేసరికి వానరుని చాకచక్యానికి అందరూ భేష్ భేష్ అంటూ చప్పట్లు కొట్టారు. ఇక రాజుగారికి ఆనందం పట్టలేకపోయారు. గమనించావా మన వానరుని నేర్పు అన్నట్టుగా ఆయన మంత్రి వైపు ఒక చూపు విసిరాడు. సమాధానంగా చెప్పడానికి అది సమయం కాదని మంత్రి అప్పటికి ఊరుకున్నాడు. మర్నాడు మహారాజు వారు వానరశిఖామణికి అఖండమైన సన్మానం జరపాలని తలిచి విలువైన దుస్తులతో ముస్తాబు చేయించాడు. తమ మెడలోని రత్నాల హారాన్ని తీసి నిండు సభలో స్వయంగా వానర వీరుని మెడకు అలంకరించాడు. ఆఖరిన ఆయన లేచి, ఈ వీరాగ్రేసరుణ్ణి మా అంగరక్షకునిగా ఏర్పరిచి గౌరవిస్తున్నాము అని సభలో ప్రకటించారు. రాజు చేష్టలకు దర్బారులో అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు. ప్రభువు వినని వినకపోని తన విధి తను నెరవేర్చుకోవాలనే నిశ్చయంతో మళ్ళీ మంత్రి వెళ్ళి, మహారాజా, అంగరక్షకుడనగా అదెంతటి గొప్ప పదవి, ఎల్లప్పుడూ కూడా ఉండి ఎట్టి ఆపదలు రాకుండా యజమానిని రక్షించాలి కదా. ఏలిన వారి దర్శనానికి వచ్చేవారిలో ఎవళ్ళు మంచివాళ్ళో ఎవళ్ళు దుర్మార్గులో తెలుసుకునే తెలివితేటలు ఉండవద్దా? అంత జ్ఞానం కోతికి ఎక్కడి నుంచి వస్తుంది? కనుక మన వానరుని నేర్పు చూసి వినోదించవలసిందే కానీ వానికి అంగరక్షకుని పదవి ఇవ్వటం ఎంతైనా హానికరం అని రాజుతో తన మనస్సు వెల్లడించాడు. ఇంత చెప్పినా ఈ సలహాలు ఏమీ రాజు తలకి ఎక్కలేదు. సరే మనకేమి అని చెప్పి మంత్రి వెళ్ళిపోయాడు. నలుగురు కాదన్న కొద్దీ రాజుకి కోతిపైన మోజు మరీ ఎక్కువ అవుతూ వచ్చింది. ఆయన ఎక్కడికి వెళ్ళినా తన ఆస్థానపు వానర వీరుని చేత కసరత్తు చేయించి కత్తిసాము చేయించి ఎంతో గొప్పగా అతనిని పొగుడుతూ ఉండేవాడు. అటువంటి అంగరక్షకుని నియమించుకున్నందుకు రాజును అందరూ మెచ్చుకునేవారు. ఇలా ఉండగా రాజుగారి పుట్టినరోజు పండుగ వచ్చింది. ఆ పండుగకు అందరూ అపురూపమైన కానుకలు సమర్పించారు. అందులో ఒక పువ్వుల వర్తకుడు కూడా బహుమానంగా తెచ్చిన పూలమాలిక చాలా అందంగా ఉండడమే కాక పరిమళంతో సభంతా గుమగుమలాడిపోయింది. అందుచేత ఆ మాలికను రాజుగారు మెడలో నుంచి బయటకు తీయనే లేదు. ఆ పండుగ రోజున జరిగిన ఉత్సవాలతోనూ వేడుకలతోనూ రాజుగారికి అలసట కలిగింది. పెందలాడ నిద్ర వచ్చేసింది. అందుచేత కాసేపు పడుకుంటాను, నువ్వు గుమ్మం దగ్గర కాపలా ఉండు, ఎవ్వరినీ లోపలకు రానీయకు అని అంగరక్షకుడైన వానర వీరునితో చెప్పి ఆయన మెడలో పూలమాలిక తీయకుండానే హంసతూలికా తల్పం పైన నిద్రపోయారు. రాజాజ్ఞ ప్రకారం అంగరక్షకుడు వేయి కనులతో కాపలాగాస్తున్నాడు.
రాజుగారు నిద్రపోతున్నప్పుడు ఎవ్వరూ లోపలకు రాలేదు. అయితే ఆ పువ్వుల పరిమళానికి ఎక్కడి నుంచో ఒక తుమ్మెద మాత్రం జుమ్ జుమ్ అని రౌద చేసుకుంటూ అక్కడికి వచ్చింది. అంగరక్షకుడు ఆ తుమ్మెదను అనేక విధాలా అటకాయించాడు. కానీ అది ఎలాగో తప్పించుకుపోయి రాజుగారి మెడలో ఉన్న పూలదండ మీద వాలింది. పౌరుషవంతుడైన వానరునికి తుమ్మెద పైన చాలా కోపం వచ్చేసింది. హత్తేరి, నేనిక్కడ కాపలా ఉండగా నువ్వు గదిలో ప్రవేశించడానికి ఎన్ని గుండెలుండాలే? రాజాజ్ఞ అంటే ఏమనుకున్నావు అంటూ వాయువేగంతో వెళ్ళి పూలదండ మీద వాలిన తుమ్మెదను తన ఖడ్గంతో రెండు ముక్కలుగా నరికివేశాడు. తుమ్మెదతో పాటు అంగరక్షకుని కత్తి దెబ్బకు రాజుగారి కంఠం కూడా తెగి రెండు ముక్కలైంది. హంసతూలికా తల్పమంతా రక్తమయమైపోయింది. రాజాజ్ఞ ప్రకారం మన వానరుడు గదిగుమ్మం వద్ద కాపలా కాస్తూనే ఉన్నాననే సంతోషంతో గడుపుతున్నాడు. తన బుద్ధి తక్కువ వల్ల యజమాని ప్రాణమే పోయిందన్న సంగతి ఆ వానరునికేం తెలుసు? తీరా రాజుకి ప్రాణం పోయిందాయే. ఇక ఇప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? చేస్తే మాత్రం చచ్చిన రాజు తిరిగి వస్తాడా? అందుకనే ఎవరైనా నలుగురు చెప్పిన దాన్ని నడుచుకోవాలి కానీ మూర్ఖత పనికిరాదు. అలా కాదు, నా ఇష్టం వచ్చినట్టే చేస్తాను, ఒకళ్ళు నాకు చెప్పేదేమిటి అని గర్విస్తే రాజుకి అయినట్టే శాస్తి అవుతుంది. కనుక మీరు కూడా రాజుకు మళ్ళీ మూర్ఖంగా పట్టుపట్టకండి. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.